హైదరాబాద్లో దారుణం. Instagram లో లవ్ చేసుకున్న యువతి యువకుడు కట్ చేస్తే ఓఆర్ఆర్ సమీపంలో చెత్త కుప్పలో శవమై తేలిన యువతి. మియాపూర్కు చెందిన పదిహేడేళ్ల యువతి ఉప్పుగూడకు చెందిన విఘ్నేష్ అనే యువకునితో Instagram లో పరిచయం అవ్వడం జరిగింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి వీళ్ళు ఐదు నెలలు ప్రేమించుకోవడం జరిగింది. ఈ ఐదు నెలల ప్రేమ తర్వాత వీరు ఈ విఘ్నేష్కు సాకేత్ అనే ఒక యువకుడు ఫ్రెండ్గా ఉండడం జరిగింది. ఈ ఫ్రెండు అతని భార్య ఇద్దరు కలిసి ఒక రూమ్లో ఉంటున్నప్పుడు ఈ అమ్మాయిని తీసుకొని పోయి విఘ్నేష్ సాకేత్ రూమ్లో సహజీవనం కొనసాగించారు. ఈ నలుగురు ఒకే రూమ్లో ఉండడంతో వీరికి ఆ రూమ్ చిన్నదవడంతో విఘ్నేష్ ఏం చేశాడు, ఆ అమ్మాయిని తీసుకొని మళ్ళీ అమీర్పేటలో ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లో పది రోజులు వీరు సహజీవనం కొనసాగించడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్యలో భేదాభిప్రాయం రావడం జరిగింది. తను నన్ను మ్యారేజ్ చేసుకోవాలని, నన్ను పెళ్లి చేసుకోవాలని అతని మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడం, మరియు అతను ఈ అమ్మాయి వేరే వారితో చాట్ చేస్తుందని అతనికి అనుమానము వచ్చిందని చెప్పేసి అతను పోలీసులకు చెప్పడం జరిగింది. ఇలా వారిద్దరి మధ్యలో భేదాభిప్రాయం జరగడం వల్ల మధ్యలో గొడవ జరగడంలో అతను ఆమెను తలను తీసుకుపోయి గోడ గుద్దడం వల్ల ఆమె అక్కడికక్కడికే మరణించడం జరిగింది. ఇతను మిత్రుడైన సాకేత్ను సాకేత్ వాళ్ళ భార్య సహకారంతో ఈ అమ్మాయి డెడ్ బాడీని తీసుకొని పోయి ఓఆర్ఆర్కు సమీపంలో ఉన్న ఫ్యాక్టరీ దగ్గర ఆమె బాడీని వేసి అక్కడ కూడపడం జరిగింది. ఎవరో ముక్కు ముఖము తెలియని ఒక వ్యక్తిని తీసుకొని నమ్మి అతనితో వెళ్ళిపోయిన ఆ యువతి ఈరోజు శవమై మళ్ళా తేలడం జరిగింది. ఈరోజు social media, Facebook, Instagram, Twitter ఇలా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ముక్కు ముఖం తెలియని వ్యక్తులను పరిచయం చేసుకొని వారితోటి ప్రేమయానం చేసి వారు చెప్పిందే నమ్మి కన్న తల్లిదండ్రులను వదిలిపెట్టి ఎవడో తెలియని వ్యక్తితోటి వాడే నా సర్వస్వం అనుకొని సర్వం అర్పిస్తూ వారికి తల్లిదండ్రుల కుటుంబాన్ని, బంధాన్ని, మానవ సంబంధాలను వదిలిపెట్టి మరి వాడే నా సర్వస్వం అని ఇలా యువత చాలామంది మోసపోవడం జరుగుతుంది, తన ప్రాణాల మీదకి తెచ్చుకోవడం జరుగుతుంది. అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మంచి చెడు మిమ్మల్ని ఇరవై సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రులు మీ మంచి బాగోలు చూసుకునే బాధ్యత వారిపైన ఉన్నది. వారు మీకు మంచైనా చెడైనా మంచి వ్యక్తికి ఇచ్చి మ్యారేజ్ చేసే వరకు మీరు ఓపికతో ఉండి ఈ తాత్కాలికమైన ఈ మాయా ప్రపంచంలో మీరు ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తుల ట్రాప్లో పడి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని చెప్పేసి ఈరోజు యువతకు చెప్పడం జరుగుతూ ఉన్నది.